హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ అవనితో నేను మీకు ముందు ముద్దు పెడతాను, ఆ తర్వాత మీరు నన్ను పట్టుకొని ముద్దు పెట్టాలి అని చెప్తూ ఉండగా అయితే రెడీ అని అవని అనగానే వెంటనే అక్షయ చాలా హ్యాపీగా అవనికి ముద్దు పెడుతుంది. అవని కూడా చాలా సంతోషంగా thanks for your gift అని అంటూ ఉండగా ఇప్పుడు మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేయాలి అని అక్షయ అంటూ ఉండగా రెడీ అని అవని అంటుంది. క్లోజ్ your eyes అని అక్షయ చెప్పగానే వెంటనే అవని కళ్ళు మూసుకొని అక్షయాని పట్టుకోబోతూ ఉండగా అక్షయ మాత్రం అక్కడి నుంచి లేచి దూరంగా జరుగుతూ ఉండగా ఇక అవని అలా కళ్ళు మూసుకొని పైకి లేచి అక్షయ అని ముందుకు వస్తూ ఉండగా రండి రండి ఇంకా రండి అని పిలుస్తూ ఇక అక్షయ శ్రీకర్ బయట వర్క్ చేసుకుంటూ ఉండగా అక్కడికి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అక్షయ ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇష్ అరవద్దని చెప్తూ అక్షయ అలా చూస్తూ ఉండగా అవని వచ్చి ఇంకెంత దూరం అని కళ్ళు మూసుకొని అడుగుతూ ఉండగా అక్షయ మాత్రం నవ్వుతూ ఉంటుంది. కళ్ళు మూసుకొని అవని అక్షయాన్ని పట్టుకొని అమ్మయ్య అని ముద్దు పెట్టుకోబోతూ ఉండగా ఇప్పుడు నా గిఫ్ట్ నాకు ఇచ్చేయండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక అవని అక్షయకు ముద్దు పెడుతున్నట్టు ముందుకు వస్తూ ఉండగా కానీ అక్షయ మాత్రం శ్రీకర్ని అక్కడ పెట్టేసి తను మధ్యలోంచి తొలగిపోతుంది. దాంతో అవని శ్రీకర్కి ముద్దు పెట్టేస్తుంది. శ్రీకర్ అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉండగా అవని కళ్ళు తెరిచి శ్రీకర్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది.